హాయ్ ఎవ్రీవన్, కొంతమంది అయితే కొన్ని డౌట్స్ అడగడం జరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ ఎన్ని రోజులు అలానే ఉంటుంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ కూడా హెయిర్ ఫాల్ అవుతుందా, ఈ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. వీటి గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అసలు మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు చేయించుకుంటాం? చాలామంది ఏమనుకుంటున్నారంటే థిన్ ఉండే సిచ్యువేషన్లో కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. కానీ మనకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఉండే లుక్కి న్యాచురల్ హెయిర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. హెయిర్ లైన్ మాత్రమే మనకు ఫాల్ అయినప్పుడు కొన్ని రకాల సిచ్యువేషన్ల వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది కామన్గా అవుతుంటుంది, మళ్ళీ రికవర్ అవుతుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనం తినే ఫుడ్ కావచ్చు, మనకు బాడీలో విటమిన్ డెఫిషియన్సీ ఏమైనా ఉన్నప్పటికీ, లేదా సడన్ కొన్ని టెన్షన్స్ వల్ల అండ్ క్లైమేట్ చేంజ్ వల్ల, వాటర్ ఇష్యూ వల్ల, ఇలా చాలా కారణాల వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. మనం వాటిని తెలుసుకొని దేనివల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అనేది తెలుసుకొని దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే మన హెయిర్ మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన న్యాచురల్ లుక్ అలానే ఉంటుంది. జెనెటిక్ వల్ల బాల్నెస్ వస్తే మ్యాక్సిమం రికవర్ అవ్వడం చాలా చాలా కష్టం. అది మనం ప్రాపర్ మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తే బాల్నెస్ని పోస్ట్ పోన్ చేస్తాం. అంటే కొన్ని రోజుల వరకు బాల్నెస్ని, బట్టతలను వాయిదా వేసుకుంటాం. ఎందుకు ఇది చెప్తున్నానంటే జెనెటిక్ వల్ల బాల్నెస్ వచ్చిందంటే మ్యాక్సిమం మనం ఎప్పుడో ఒక్కసారి కంపల్సరీ ఆ బాల్నెస్ బారిలో పడాల్సిందే. దానికి పరిష్కారం ఏదైనా ఉందే అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషనే. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే తప్పకుండా జెనెటిక్ బాల్నెస్ని కూడా మనం పరిష్కరించినట్లే. ఇప్పుడు చాలామంది అడిగే డౌట్ ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ కూడా మనకు హెయిర్ ఫాల్ అవుతుందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. మ్యాక్సిమం హెయిర్ సైకిల్లో ఫాల్ అనేది కామన్గా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ అయ్యి, ఫాలిక్యుల్స్ ఫాల్ అయ్యి, మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ బేబీ హెయిర్ కాట్ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎండింగ్ వరకు ఇలా హెయిర్ సైకిల్ కామన్గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి రోజుకి 100 హెయిర్స్ వరకు లాస్ అయినప్పటికీ పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదే రిపీట్ అవుతూ ఉంటే మనం తప్పకుండా టెన్షన్ పడాలి, ఎందుకంటే అది బట్టతలకు దారి తీస్తుంది కాబట్టి. ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ కూడా ఫాల్ అయినప్పటికీ మళ్ళీ నార్మల్గా మళ్ళీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి తెలుసుకుంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ జెనెటిక్లో 7th grade baldness ఉంటుంది, కానీ వాళ్ళు 2nd to 3rd grade baldness వచ్చినప్పుడే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? 3rd grade వరకు ఫిల్ చేసినాం, ఇక మిగతా ఏదైతే పెండింగ్ గ్రేడ్ బాల్నెస్ ఉందో, అంటే మన ఫాదర్కి ఆల్మోస్ట్ 7th grade baldness ఉంది, మనకు కూడా ఆ కండిషన్కి మనం ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం, తప్పకుండా వెళ్ళాల్సిందే.
కాబట్టి ఆ ఎగ్జిస్టింగ్ పార్ట్ని డాక్టర్ సలహాతో ప్రాపర్ మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తే తప్పకుండా ఆ ఎగ్జిస్టింగ్ పార్ట్ని కూడా కాపాడుకోవచ్చు. మనం మెయింటెనెన్స్ ఎప్పుడైతే స్టాప్ చేసామో తప్పకుండా ఎగ్జిస్టింగ్ పార్ట్ మళ్ళీ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ కూడా థిన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు పుట్టుకతో న్యాచురల్ హెయిర్ ఎలా ఉందో ముసలితనంలో ఆ హెయిర్ మ్యాక్సిమం అలా ఉండదు. ఎందుకంటే మన ఏజ్ ఎలా అయితే అయిపోతూ వస్తుందో హెయిర్కి కూడా ఏజ్ అయిపోతూ వస్తుంది, హెయిర్ కూడా థిన్ అవుతూ ఉంటుంది. హెయిర్ అలానే ఉండినప్పటికీ హెయిర్లో స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సేమ్ అలాంటి సిచ్యువేషన్కే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ కూడా వెళ్తుంది. దానికి తగిన పోషణ చేసుకుంటూ వస్తే దాన్ని మనం అలానే హెల్తీగా ఉంచగలుగుతాం, అలానే కాపాడుకోగలుగుతాం. దానికి ఒకటే ఒక పరిష్కారం ఏంటంటే ప్రాపర్ మెయింటెనెన్స్. నీ జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే నువ్వు కొన్ని ఇయర్స్ వరకు కంటిన్యూస్గా చేసుకుంటూ పోవాలి, అంతకుమించి వేరే ఆప్షన్ లేదు. ఫస్ట్ సపోజ్ కొంతమందిలో జెనెటిక్లో తక్కువ గ్రేడ్ బాల్నెస్సే ఉంటుంది, థర్డ్ గ్రేడ్ వరకే వాళ్ళ ఫాదర్కి ముసలిగా అయిన తర్వాత కూడా థర్డ్ గ్రేడ్ వరకు బాల్నెస్సే ఉంటుంది. అలాంటి వాళ్ళు థర్డ్ గ్రేడ్ బాల్నెస్ని ఫిల్ చేయించుకుంటే వాళ్ళకు లైఫ్ లాంగ్ ఇబ్బంది లేకోకుండా హెయిర్ అనేది ఉంటుంది. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా మెయింటైన్ చేసుకుంటూ రావాలి, లేదంటే రిమైనింగ్ బాల్నెస్ మనకు రాక తప్పదు, తప్పకుండా మనకు బట్టతల వస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి చాలా వీడియోస్ నేను ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఎలాంటి వాళ్ళకి.